శ్రీ వైష్ణవ సేవా సంఘం ఆవిర్భవించి 21 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 21న రజతోత్సవ వేడుకలు జరుపుతున్నట్లు సంఘం అధ్యక్షులు తిరు వెంకటాచార్యులు తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేడుకలకు సంబంధించిన బ్రోచర్ను మాజీ ఐఏఎస్ అధికారి రమణాచార్యులు, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచార్యులు ఆవిష్కరించారు. మన్నెగూడలోని జిఎంఆర్ శారదా కన్వెన్షన్లో జరిగే ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా శ్రీ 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 త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి హాజరవుతారని తెలిపారు. విశిష్ట అతిథులుగా మంత్రులు దుద్దిల్ల శ్రీధర్బాబు, దామోదర్ రాజ నరసింహాలు హాజరవుతామని తెలిపారు. రజతోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పురస్కారాలు, వివిధ జిల్లాలకు చెందిన విశిష్ట వ్యక్తులకు సన్మానం చేస్తామని చెప్పారు. సాయంత్రం యతపతి జైత్రయాత్ర, సంగీత విభావరితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు.
వేణుగోపాలాచార్య స్వామి వారికి, శ్రీ వైష్ణవ సేవా సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ తిరువెంకటాచల వారికి, కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీ మోహన్ సేనాపతికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశంలో పాల్గొనడానికి కారణం ఏంటంటే, శ్రీ వైష్ణవ సేవా సంఘం ఏర్పడి 25 సంవత్సరాలు అయ్యి ఈ నెల 21వ తేదీ అంటే ఆదివారం నాడు రజతోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
సార్ కొంచెం మైక్.
25 సంవత్సరాల ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున. మనమందరం కూడా సంఘజీవులం కాబట్టి సంఘటిత శక్తి మనల్ని అందరినీ కూడా చాలా కలిపి ఉంచేటువంటి పరిస్థితి కాబట్టి తప్పకుండా సంఘం ఉంటే బాగుంటుందనేటువంటి అభిప్రాయంతో 25 ఏళ్ల క్రితం ఒక చిన్న పాయలాగా, సెలయేరులాగా ప్రారంభమైనటువంటి సంఘం ఇవాళ దాదాపు 4-5 వేల మంది ఈ కార్యక్రమానికి హాజరయ్యేటువంటి రీతిలో ఒక గోదావరి నదిని తలపించేటువంటి పరిస్థితి వచ్చింది. అది అవసరం. ఈ రోజుల్లో తమ యొక్క సమస్యలను తెలుపుకోవడానికి కానీ, కష్ట నష్టాలను తెలుపుకోవడానికి కానీ, కుటుంబాల్లో ఉండేటువంటి బాధలను తెలుపుకోవడానికి కానీ, ఏదైనా విద్య కోసం కానీ, వైద్యం కోసం కానీ, చికిత్సల కోసం కానీ ఒక సంఘం ద్వారా వెళ్ళినట్టయితే కార్యక్రమాలన్నీ కూడా చాలా సజావుగా సాగడానికి అవకాశం ఉంటుందనేటువంటి అభిప్రాయంతో 25 ఏళ్ల క్రితం ఏర్పడినటువంటి శ్రీ వైష్ణవ సేవా సంఘం ఇవాళ పరిపుష్టి పొందినటువంటి పరిస్థితికి వచ్చింది. స్వర్ణోత్సవానికి దారితీసేటువంటి స్థితిలో మరింత పరిపుష్టి అవుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఈ శ్రీ వైష్ణవ సేవా సంఘం నిర్వహించేటువంటి కార్యక్రమాలు మీకు తెలపాల్సిన బాధ్యత ఉంది నాకు. ఏంటంటే, మొట్టమొదటిగా పిల్లల్లో, విద్యార్థుల్లో ఆసక్తిని పెంచడానికి కోసం అని చెప్పని, స్పర్ధను పెంచడానికి కోసం అని చెప్పని, ఒకరిని చూసి మరొకరు తప్పకుండా ఫస్ట్ క్లాస్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, మెరిట్లో ఉండాలి, ముందు వరుసలో ఉండాలని చెప్పినటువంటి రీతిలో విద్యారంగంలో సాధారణంగా వీళ్ళకి ఎక్కువగా చురుకుదనం ఉంటుంది కాబట్టి మరింత చురుకు వాళ్ళుగా వాళ్ళు తరగతిలో తయారు కావాలని చెప్పని 10వ తరగతిలో చక్కటి మార్కులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందరికీ కూడా స్కాలర్షిప్స్, ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళకి స్కాలర్షిప్స్, ఈ రకంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక సహకారాన్ని అందించడమే కాకుండా ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతూ ఉంది. దానితో పాటు శ్రీ వైష్ణవ సేవా సంఘాన్ని ఏర్పరిచి ఒక భవనాన్ని ఏర్పరిచి ఎవరైనా కావాల్సినట్టయితే జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ, తాలూకాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ, మండలాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి కావాల్సినటువంటి వసతి సౌకర్యాలు ఏర్పరుస్తూ విద్యా సౌకర్యాలు ఏర్పరుస్తామని చెప్పినటువంటి రీతిలో ఒక భవనాన్ని కూడా మనం శ్రీ వైష్ణవ సేవా సంఘ భవనాన్ని ఎల్బీ నగర్ ప్రాంతంలో ఏర్పరచడం జరిగింది కొన్నేళ్ల క్రితం. దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి 33 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి శ్రీ వైష్ణవుడికి కూడా ఇది ఓపెన్ అనేటువంటి విషయాన్ని మీ ద్వారా నేను తెలపడం నా బాధ్యత. ఎవరైనా రావచ్చు, చదువుకుంటామని చెప్పి అనుకోవచ్చు. సాంప్రదాయ విద్య అయితే సాంప్రదాయ విద్య కాదు, ఇప్పుడు ఏదైతే అవసరం ఉందో 10th class, intermediate ఇవన్నీ కూడా, వీటితో పాటు ఎవరైనా ఐఏఎస్ కోర్సు కానీ, ఐపీఎస్ కోర్సు కానీ, సెంట్రల్ సర్వీసెస్లో కానీ పోవడానికి మేము పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్ ఇవ్వడానికి సన్నద్ధంగా ఉన్నామని చెప్పంటే వాళ్ళకి కావాల్సిన వసతి, భోజన సౌకర్యాలు కూడా ఏర్పరచడానికి శ్రీ వైష్ణవ సేవా సంఘ భవనం వాళ్ళకి కావాల్సినటువంటి వసతిని ఏర్పరచడానికి ఏర్పాట్లు ఏర్పరచడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక రకమైనటువంటి వికాసం రావాలి వైష్ణవులలో అనేటువంటి అభిప్రాయంతో చేస్తున్నటువంటి ప్రయత్నం 3 పువ్వులు 6 కాయలుగా జరుగుతూ ఉందనేటువంటి స్థితిని దృష్టిలో పెట్టుకుని 21వ తేదీ ఆదివారం నాడు, ఆనాడు వ్యాస పూర్ణిమ, ఆనాడు గురు పూర్ణిమ, ఆనాడు పవిత్ర దినోత్సవం కాబట్టి పరమ పూజ్య పరివ్రాజకాచార్య శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి యొక్క చేతుల మీదుగా ఈ రజతోత్సవాన్ని ప్రారంభింపజేసుకోవాలని ఒక పవిత్ర కార్యక్రమానికి తప్పకుండా పెద్దలైనటువంటి వాళ్ళు మనకి దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు కానీ, శ్రీ దామోదర్ రాజనరసింహ గారు కానీ, అలాగే శాసనసభ్యులు ఎవరైతే శ్రీ వైష్ణవ సేవా సంఘానికి మేము సైతం మీతో పాటు ఉంటామని చెప్పి అనుకున్నారో సుధీర్ రెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ రజతోత్సవ కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నటువంటి సందర్భంలో పూర్వ కేంద్ర మంత్రివర్యులు, పూర్వ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మంత్రివర్యులుగా ఉండేటువంటి సోదరులు డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచార్య స్వామి వారు, ఇలా వారితో పాటు శ్రీ వైష్ణవ సేవా సంఘానికి అనుబంధంగా ఉండేటువంటి మిత్ర సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా మేము పిలవడం జరిగింది. ఎందుకంటున్నానని చెప్పంటే ఒక్క వైష్ణవ తత్వం మీదనే కాదు, బ్రాహ్మ్యం కూడా నిలిచి ఉండాలనేటువంటి రీతిలో పిలిచి వారిని కూడా ఇందులో ఆశీర్వదించాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మీతో నేను మనవి చేసుకున్నది ఏంటంటే ఇది మొదటిసారి జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున.
దాదాపు 4-5 వేల మంది జిల్లాలో నుంచి, 33 జిల్లాల నుంచి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి 4-5 వేల మందికి కావాల్సినటువంటి స్థితిలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా రాత్రి 8 గంటల వరకు జరిగేటువంటి కార్యక్రమంలో వారికి భోజన వసతి సౌకర్యం ఏర్పరచడమే కాకుండా వారికి కావాల్సినటువంటి రీతిలో ప్రోత్సాహాన్ని అందించడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఈ రజతోత్సవాలన్నింటినీ కూడా విజయవంతం చేయాలని చెప్పని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ వైష్ణవ మిత్రులకు, సోదర సోదరీమణులకు అందరికీ కూడా మీ ద్వారా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఉదయం పూట మనం ఈ మీడియాలో మనం చెప్తున్నాము అని చెప్పంటే సాయంత్రం వరకల్లా వివిధ టీవీల ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వివిధ జిల్లాల్లో ఉండేటువంటి శ్రీ వైష్ణవ సోదర సోదరీమణులకు అందరికీ ఈ విషయం అందుతుంది. కాబట్టి వారి ద్వారా వారికి అందరికీ తెలిసి పెద్ద ఎత్తున భారీగా అందరూ కూడా సహృదయంతో, గౌరవంగా, సభక్తికంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారనే ఆశతో మీ ద్వారా ఈ విషయాన్ని నేను రాష్ట్రంలో ఉండేటువంటి వైష్ణవులకందరికీ కూడా తెలుపుకోవడం జరుగుతూ ఉంది. మరొక్కసారి మీకు మనం ఏంటంటే, ఈ రోజుల్లో ప్రచారం అనేటువంటిది కాదు, కానీ విషయం తెలపడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మా సంఘం అధ్యక్షుడు అందరికీ ఫోన్లు చేసి చెప్పొచ్చు కాక, పెద్దలు కేంద్ర మంత్రివర్యులుగా పనిచేసి మా అందరికీ కూడా చాలా ఆదర్శంగా ఉండేటువంటి మా వేణుగోపాలాచార్య స్వామి వారు అందరికీ కూడా తెలపొచ్చు కాక, జిల్లా అధ్యక్షులకు, కార్యదర్శులకు వాళ్ళందరికీ మీరు రావాలని చెప్పని. ఏది ఏమైనా ఎంత తెలిపినా మాకు తెలవలేదు, మాకు రాలేదు, మాకు కలగలేదు, మాకు విషయం తెలిస్తే మేము రెక్కలు కట్టుకొని వచ్చేవాళ్ళం అనేటువంటి స్థితి ఉండకుండా ఉండడానికి కోసం అని చెప్పని మాకు తెలిసినటువంటి మీ మీడియా మిత్రుల ద్వారా ఇది రాష్ట్రంలోని శ్రీ వైష్ణవ సోదర సోదరీమణులకు అందరికీ తెలిసి పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారి సహకారంతో పాటు మీ యొక్క సహకారాన్ని కూడా అర్థించడం కోసం చెప్పని మీ ముందుకు వచ్చాం. ఇవాళ ఈ ప్రెస్ మీట్లో దీన్ని విజయవంతం చేసి ఇందులో మీరు పాల్గొంటున్నందుకు ముందుగా మీకు కూడా నేను నమస్కారాలు తెలుపుకుంటూ మీ ద్వారా ఈ విషయం రాష్ట్రమంతా కూడా ప్రకటితమవుతుందని చెప్పని ఆశిస్తూ, రజతోత్సవాలు విజయవంతం కావడానికి మీరు సైతం తోడ్పడుతున్నారని చెప్పని మీతో నేను ఆశాభావాన్ని పంచుకుంటూ మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలతో సెలవు. ఇప్పుడు సముద్రాల వేణుగోపాలాచార్య స్వామి వారు మాట్లాడతారు. గౌరవనీయులు శ్రీ వైష్ణవ సేవా సంఘం అధ్యక్షులు శ్రీ తిరువెంగళ ఆచార్య వారికి.
కన్వెన్షన్ సెంటర్ మన్నెగూడలో 21వ తేదీ నాడు శ్రీ వైష్ణవ సంఘం మరి బ్రాహ్మణులు, స్మార్తులు, నియోగులు, మధ్వలు ఏ విధంగా ఉంటారో వైష్ణవ జాతి కూడా ఆ సంఘం సంబంధించిన సంస్థ ఏర్పాటు చేసి 20 సంవత్సరాల నేపథ్యంలో మరి పెద్దలు రమణాచార్య గారు చెప్పినట్టు రజతోత్సవ కార్యక్రమం మన్నెగూడలో పెద్ద ఎత్తున దాదాపు 32 జిల్లాల నుండి 4000 నుండి 5000 మంది ప్రతినిధులు, ముఖ్యులందరూ, ఆయా సంఘ బాధ్యతలు, అధ్యక్షులు, కార్యదర్శులు, ఆ ముఖ్యులందరూ వారి వారి సొంత వాహనాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే గౌరవనీయులు పెద్దలు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు అభిభాషణం ఉంటుంది. తర్వాత పెద్దలు రామచంద్ర రామానుజ స్వామి కమిటీ స్వామి వారు కూడా మరి ఇతర ప్రాంతాల నుంచి వచ్చేసి వారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటారు. వీరితో పాటు మరి పెద్ద రమణాచార్య గారు చెప్పినట్టు వైష్ణవ సంఘ అధ్యక్ష కార్యదర్శులే కాకుండా గౌరవ మంత్రివర్యులు, IT మరియు ఇండస్ట్రీ శాఖ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, గౌరవ ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర నరసింహ గారితో పాటు అక్కడ సంబంధించిన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా మరి దాతృత్వంతో మరి ఈరోజు అక్కడ మన్నెగూడలో సహకరించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ముగ్గురు ఆత్మీయతలుగా పాల్గొంటారు. అదేవిధంగా సభాధ్యక్షులుగా రమణాచార్య గారు వివరించే సభలో వివిధ ప్రాంతాల నుండి వచ్చే వైష్ణవ సమాజం మరి ఎదుర్కొంటున్న సమస్యలు, దేవాలయాల్లో పరిస్థితి, మరి సామాజికంగా వాళ్ళకు కావాల్సిన అవసరాలు, ఇవన్నీ కూడా చర్చించే అవకాశాలు దాంట్లో ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మరి ఇతర స్వాముల వారు ఇంతకుముందు చెప్పినట్టు ముఖ్య అతిథిగా రామచంద్ర రామానుజ జీయర్ స్వామి గారు వారు కూడా ముఖ్య అతిథిగా ఉదయం కార్యక్రమాల్లో పాల్గొంటారు. సాయంత్రం మరి ఇప్పుడు చెప్పిన మంత్రివర్యులు, శాసనసభ్యులు పాల్గొనే అవకాశం ఉన్నది. వాళ్ళందరూ కూడా వస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇందాక చెప్పినట్టు వైష్ణవ సంఘ పెద్దలే కాకుండా, తెలంగాణ రాష్ట్రంలో వైష్ణవ సంఘ సభ్యులే కాకుండా హైదరాబాద్ నగరంలో ప్రముఖులైన బ్రాహ్మణ సంఘాల పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి వైష్ణవ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా మరి ఆగిపోయిన నిధులు కూడా ఇవ్వాలని చెప్పి తీర్మానం కూడా దాంట్లో చేయడానికి వైష్ణవ సంఘం మరి అంగీకరించడం జరిగింది.
ఈ తీర్మానంతో పాటు మరి తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ఏర్పాటు, దాని ద్వారా విద్యార్థులకు వివేకానంద ఓవర్సీస్ ఎడ్యుకేషన్తో పాటు వేద పండితులకు మరి పెన్షన్లు, అదేవిధంగా చిన్నగా సన్నకారు మహిళలకు ప్రోత్సాహకాల కార్యక్రమాలు కూడా ఇవ్వాలని చెప్పేసి దాంట్లో సమాజ సమస్యలతో పాటు ఆ తీర్మానం కూడా చేయడానికి వైష్ణవ సంఘం ఒప్పుకోవడం జరిగింది. మరి రైతోత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి కనుక మీ ద్వారా జిల్లాలో ఇప్పటికే మరి బస్సులు మాట్లాడుకుంటున్నారు, పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. మరింత కార్యోన్ముఖంగా సమాజాన్ని జాగృతం చేసి సమాజ హితం కొరకే కాంక్షిస్తున్న వైష్ణవులు కానీ బ్రాహ్మణులు కానీ ముందు ముందు మన సమాజం మరింత రూపడాలని చెప్పాలి. దానికి ప్రజల్లో ఒక భాగమై సమస్యలు ఎదుర్కొంటున్న దానికి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకురావాలని చెప్పేసి ఈ రైతోత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దయచేసి రైతోత్సవాల్లో ప్రతి ఒక్కరు కూడా వైష్ణవ సమాజ పెద్దలందరూ కూడా పాల్గొని ఈ రైతోత్సవాల కార్యక్రమాన్ని విజయవంతం చేసి శ్రీ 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 రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారి గారు కానీ త్రిదండి జీయర్ స్వామి గారి అభిభాషణ కూడా ఆశీస్సులు కూడా పొందాలని చెప్పేసి ఈ సందర్భం మీ ద్వారా కోరుతున్నాం.
సముద్రాల వేణుగోపాలాచార్య గారికి, మరి నా సహమిత్రుడు సేనాపతి మోహన్ సెక్రటరీ గారికి, ఇప్పుడు వచ్చిన పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ శ్రీ వైష్ణవ సేవా సంఘం ఆవిర్భవించి 25 సంవత్సరాలు అయిన సందర్భంలో శ్రీ వైష్ణవ సేవా సంఘం యొక్క వేడుకలు జరుపుకోవడానికి నిర్ణయించి బిఎంఆర్ ఫంక్షన్ హాల్ మన్నెగూడలో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 10:30 గంటలకి భీమవరం రామచంద్ర జీయర్ స్వామి వారి కార్యక్రమంతో, జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ తెలంగాణలో ఉన్న వివిధ జిల్లాలు దాదాపుగా 29 ఉమ్మడి జిల్లాలు, ఈ జిల్లాల వాళ్ళందరికీ అందులో ఉన్న విశిష్ట వ్యక్తులకు మేము ఘనంగా సన్మానం ఏర్పాటు చేసుకున్నాం. మరియు అది కాక ఈ 20 సంవత్సరాల దాతృలో మేము ఒక ఎల్బీ నగర్ చంద్రపురి కాలనీలో ఒక భవనం పెద్ద ఎత్తున నిర్మించినాం, దాదాపు 2 కోట్ల రూపాయలతోటి. దానికి స్థలదాతలు కండ్లకుంట యాదగిరాచార్య గారు స్థలం ఇచ్చారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఈ 20 సంవత్సరాల్లో మేము కరోనా టైంలో పేద పేద వైష్ణవులకు ఎంతో సహాయం చేశాము. అర్చకుల సమస్యలకు పోరాడుతున్నాము. ఇంకా ముందు ముందు ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. భూములు వారికి కేటాయించిన భూముల విషయంలో కానీ ఇతరితర అర్చకులకు దేవాలయంలో సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి ఒక 4-5 తీర్మానాలు ప్రతిపాదించి ఆ తీర్మానం కూడా తయారు చేసినాం. ఈ వచ్చే రాష్ట్ర మరి మన దామోదర్ రాజనరసింహ గారు కానీ శ్రీధర్ గారు కానీ వారికి మన రమణాచార్య గారి ఆధ్వర్యంలో ఆ విజ్ఞాపనాన్ని మేము అందజేస్తాం. వారు కూడా మమ్మల్ని పరిశీలిస్తారని ఆశిస్తూ, ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ నిధులు కేటాయించి దాన్ని తిరిగి పునరుద్ధరణ చేసి దాన్ని కూడా పెంపొందించి దాన్ని కూడా మన వైష్ణవ బ్రాహ్మణ వైష్ణవులందరికీ సహాయం చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ అర్చకులది ప్లస్ పేద వైష్ణవ కుటుంబాలు చాలామంది ఉన్నారు ఇతర వివిధ జిల్లాల్లో. వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఈ తీర్చడానికి ఈ పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ప్రభుత్వ దృష్టికి మాకు కొన్ని సమస్యలు మేము కూడా ఓన్లీ ఆశీర్వదించడానికే కాదు, మా యొక్క సమస్యలు కూడా తీర్చాలనే ప్రభుత్వానికి విన్నవించడానికి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం కావాల్సిన పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వి రమణాచార్య గారికి, సముద్రాల వేణుగోపాలాచారికి, మా వైష్ణవ సంఘ ప్రెసిడెంట్ విశ్వచార్య గారికి నమస్కారాలు. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ పెద్దలు విశదీకరించారు అన్ని విషయాలు. అయితే ఇందులో ఒకటి మీరు కొద్దిగా హైలైట్ చేయాల్సింది ఏంటంటే, లిటిల్ మ్యూజిక్ అకాడమీ వ్యవస్థాపకుడు రామాచారి గారి గాన విభాగం ఉంటుంది. అందులో మన తెలుగు సినిమా ప్లేబ్యాక్ సింగర్స్ అందరూ దాదాపు పాల్గొంటారు. ఆయన శిష్యులు కాబట్టి వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. దీన్ని కొంచెం హైలైట్ చేస్తే యూత్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉంటాయి. మిగతా విషయాలన్నీ పెద్దలు చెప్పారు కాబట్టి మేము ముందు దాని తర్వాత నేను చెప్పేది ఏముండదు. నెక్స్ట్ మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.